ఓం నమో శ్రీ వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. ఈరోజు మనం ఒక విశిష్టమైనటువంటి శ్రీ వెంకటేశ్వర పూజా విధానం తెలుసుకుందాం. ఈ పూజను ఒక్క వారం చేసుకుంటాం. నేను మొన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ పూజా విధానానికి కొంచెం దగ్గరగా ఉంటుంది, కానీ విధి విధానాలు వేరుగా ఉంటాయి. ఈ పూజకు కావాల్సిన వస్తువులు ఏంటంటే మొన్న చెప్పిన వస్తువులే ఎక్కువగా ఉంటాయి. ఈ పూజకు ఏడు ఏడు సంఖ్యవే ఉంటాయి. ఇక్కడ ఏడు అరటి పండ్లు, ఏడు యాలుకలు, ఏడు పటిక పంచదార ముక్కలు, ఇక డ్రై ఫ్రూట్స్, ఎండు ఖర్జూరం, కిస్మిస్ ఇటువంటివి కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవి ఆప్షనల్గా ఉంటాయన్నమాట అక్కడ పెట్టడానికి. ఈ పూజ కోసం పెట్టేటటువంటి నైవేద్యాల్లో పానకం, వడపప్పు ఆప్షనల్, పెడితే పెట్టచ్చు, లేకపోతే లేదు. కాకపోతే ఏమిటంటే నైవేద్యం మాత్రం తప్పనిసరిగా ఈ పూజకు పెట్టాలి. మొన్నటి పూజలో నైవేద్యం మనం పెడితే పెట్టవచ్చు, లేకపోతే లేదు అని చెప్పాం. ఇక్కడ మాత్రం నైవేద్యం తప్పనిసరిగా పెట్టాలి. స్వామివారికి లడ్డూ ప్రసాదం చాలా ఇష్టమైనది. అయితే బయట కొన్న లడ్డూ పెట్టకూడదు, ఇంట్లో తయారు చేయాలి. ఇంట్లో లడ్డూ తయారు చేయడం రాని వాళ్ళు కూడా ఉంటారు కదా. పైగా ఉదయాన్నే పూజ చేసుకోవాలి, లడ్డూ చేయడానికి సమయం చాలదు అనుకుంటారు. అటువంటి పరిస్థితులు వస్తే దానికి ఒక చిన్న మార్గం కూడా ఉంది. ముందు రోజు గదంతా శుభ్రం చేసేసుకుంటారు కదా వంటగది. ఈ పూజ అంటే మాత్రం చాలా శుచి, శుభ్రంగా అంతా కడిగేసుకొని ఉండేటప్పుడు ఈ సాయంకాలమే తలస్నానం చేసి ఈ పూజ చేయాలనుకున్న వాళ్ళు లడ్డూ తయారు చేసి ఒక శుభ్రమైనటువంటి మంచి మంచి డబ్బాలు, కొత్త డబ్బాలు ఉంచుకుంటాం కదా పూజల కోసం, ఆ డబ్బాలో పెట్టి ఈ పూజకి పూజ గదిలో దగ్గరగా ఎక్కడైనా ఉంచుకొని మర్నాడు వాడుకోవచ్చు. అది మాకు కష్టం అండి, ఈ ముందు రోజు ఇవన్నీ చేయలేము అని అనుకుంటే మర్నాడు ఉదయం చేయగలిగితే చెయ్యండి, లేదు అంటే మరి చేయలేరు. పైగా చిన్న అమ్మాయిలు ఎవరైనా పూజ చేసుకుంటే వాళ్ళకి లడ్డు తయారు చేయడం రాకపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఎప్పుడైనా ఇంట్లో ఎవళ్ళైనా కావలసిన వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ చేత తయారు చేయించైనా అప్పుడు ఆ లడ్డు పెట్టి ఈ పూజ మళ్ళీ కావాలంటే చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ప్రస్తుతానికి కావాలంటే లడ్డూకు ప్రత్యామ్నాయంగా చక్కెర పొంగలి కానీ, హల్వా కానీ, లేదా పెద్ద గోధుమ రవ్వతో చేసినటువంటి హల్వా ప్రసాదమైనా తయారు చేసుకోవచ్చు. నెయ్యి మాత్రం బాగా వేయాలి. ఇది పంచదారతో తయారు చేయాలి తప్పనిసరిగా. అది నైవేద్యంగా పెట్టుకుంటారు. ఇవి నైవేద్యానికి వాడుకునే వస్తువులు. ఈ వస్తువులన్నీ కూడా సమకూర్చుకోవాలి వీళ్ళు. తర్వాత మామూలుగా కొబ్బరికాయ ఒక్కటే తెచ్చుకొని కొట్టుకోవాలి. కొబ్బరి చిప్పలు అటు ఒకటి ఇటు ఒకటి స్వామివారికి కొట్టిన తర్వాత పెడతాము లడ్డు నైవేద్యం. ఎలాగూ పెట్టలేని పరిస్థితి ఉన్నా కూడా కొబ్బరికాయ పెడతాము.
ఈ పూజకు కూడా మొట్టమొదటి పూజకు చెప్పినట్టే అన్నీ ఏడు ఏడే ఉండాలి. ఏడు పండ్లని చెప్పాను. ఈ పూజలో ఏడు ఒత్తులు నలిచి ఒక ఒత్తి తయారు చేయాలి. మొదటి పూజలో ఏంటంటే మనం ఏడు దీపాలు పెట్టుకున్నాం, రెండు ప్రమిదలు. ఇక్కడ అలా కాకుండా ఏడు కాడవత్తులు తీసి నలిచి ఒక ఒత్తిగా తయారు చేసి, ఏడు కాడవత్తులు తీసి నలిచి మరో ఒత్తిగా తయారు చేసి రెండు ప్రమిదలలో వేసి అటు ఇటు కూడా దీపారాధనకి మనం సమకూర్చుకోవాలి. అయితే ఈ ఒత్తులు చేసే క్రమం కూడా వేరే విధంగా ఉంటుంది. స్వామివారికి పచ్చకర్పూరం చాలా ఇష్టం. అసలు సుగంధభరితమైనటువంటి ద్రవ్యాలన్నీ స్వామివారికి చాలా ఇష్టం. విష్ణువు అలంకార ప్రియుడు కాబట్టి ఒక చిన్న పళ్ళెంలో పచ్చకర్పూరం పొడి పొడిగా, ఎలాగో వాళ్ళు పొడిగానే ఉంటుంది, ముక్క పొడైనా మనం ఇలా నలిచి వేసుకొని ఈ ఒత్తులు పచ్చకర్పూరంతో నలిచి నలిచి చెయ్యాలి. మొత్తం ఈ ఒత్తులకు పచ్చకర్పూరం పట్టేయాలి శుభ్రంగాను. అలా పట్టినట్టు ఏడు ఒత్తులు నలిచినవి రెండు ఒత్తులు తయారు చేసుకోవాలి పచ్చకర్పూరంతో. మర్నాడు ఇవి వెలిగించేటప్పుడు పరిమళభరితంగా ఉంటాయి, గదంతా వ్యాపిస్తాయి, ఆహ్లాదకరంగా ఉంటాయి అన్నమాట. తప్పనిసరిగా ఇలా చేయాలి. పచ్చకర్పూరంతో ఒత్తులు తయారు చేసుకోవాలి. అవి ఒక్కొక్క ఒత్తే ఏడు ఒత్తులు నలిచినవి మీకు అర్థమయ్యే ఉంటాయి ఇక్కడ. తర్వాత అగరబత్తులు ఏడు పెట్టుకోవాలి మనం అక్కడ. మామూలుగా పువ్వులు అవన్నీ సమకూర్చుకుంటాం. పెద్ద పువ్వులు ఉంటే ఏడు పెట్టుకోవడం అలా చేసుకుంటాం ఇక్కడ. తర్వాత అక్కడ ఇచ్చేటప్పుడు కర్పూర హారతే ఇస్తాం, దీపహారతి అవసరం లేదు అక్కడ. మామూలుగా మంత్రపుష్పం అవి మనం చదువుకోవడానికని ఉపయోగించుకుంటాం. ఇక్కడ కావలసిన వస్తువులు పసుపు, కుంకుమ, స్వల్ప మాత్ర అక్షతలు, అవి ఆప్షనలు. పువ్వులు మాత్రం ఎక్కువగా తెచ్చుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన పూజ గోవిందనామాలు ఉపయోగించి చేయాలి. చేసేటప్పుడు తులసి కావాలి మనకి. నూట ఎనిమిది నామాలకి నూట ఎనిమిది తులసి దళాలు. అంటే తులసిని ఏం చేస్తామంటే మనం ముక్కలుగా కట్ చేసుకొని నూట ఎనిమిది ఉంచుకోవాలి అక్కడ. నూట ఎనిమిది అంటే ఒక నూట పన్నెండు, నూట పదమూడు అలా ఉంచుకోవాలి. పూజ చేస్తున్నప్పుడు నేలపడ్డా మనకు మళ్ళీ ఉపయోగపడవు కాబట్టి కొంచెం తులసి లెక్క పెట్టి బాగా శుభ్రం చేసుకొని, ఇంట్లో ఉన్న తులసి అయితే ఇంట్లో మనం కోసుకొని అవి శుభ్రం చేసి ఉంచుకోవాలి. ఇంట్లో లేదు అనుకుంటే మరి బజార్లో కొనుక్కునైనా మనం వాడుకోవాలి. ఈ పూజ కథ తప్పనిసరి, ఈ పూజ కథే ప్రధానం కాబట్టి ఈ తులసిని కూడా శుభ్రం చేసి ఒక పళ్ళెంలో ఉంచుకోవాలి. ఉంచుకొని పూజ కోసం అప్పుడు వాడుకుంటాం. అయితే ఈ పూజ కోసం చందనం ఎక్కువగా కావాలి మనకి. ఈ చందనం అనేది అరగదీసి తీసి ఉంచుకుంటే మంచిది. కొంచెం శక్తి కొద్దీ చందనం ఎక్కువగానే పడుతుంది. నూట ఎనిమిది నామాలకి ఈ తులసి అందులో ముంచి స్వామివారి పాదాల మీద వేస్తూ ఉంటాం. అంత చందనం మనకు కావాలి. లేదండి మాకు చందనం చెక్కతో చెక్క పెట్టుకొని అరగదీయడం అనేది మాకు అలవాటు లేదనుకుంటే మార్కెట్లో చందనం పౌడర్ అనేది కొంచెం ఆర్గానిక్ తీసుకోండి. అది పచ్చగా ఉండాలి చందనం, తెల్లగా ఉండేటట్టు ఉండకుండా చూసుకోండి మీరు. అటువంటి మంచి చందనం మీరే వెళ్ళి కొనుక్కొని తెచ్చి పెట్టుకుంటే కూడా పర్వాలేదు. ఒక గిన్నెలో ఆ చందనం ఉంచుకోవాలి. ఉంచుకొని పూజకు వచ్చేటప్పుడు అది చెయ్యాలి. ఈ పూజ కోసం ఉదయం లేచిన వెంటనే మామూలుగా యథావిధిగా మొదటి పూజ విధానంలో చెప్పినట్టుగా తయారై శుభ్ర వస్త్రాలు కట్టుకొని అక్కడికి వచ్చి ఆ ప్రదేశం అంతా బాగా శుభ్రం చేసుకున్న తర్వాత స్వామివారి అలంకరణ కోసం తులసిమాలైనా వేయొచ్చు, పూలమాలైనా వేయొచ్చు. లేదా అవదండి అవకాశం ఉండదంటే పువ్వులు తులసి అటువంటివి పెట్టి అలంకారం చేయవచ్చు. విఘ్నేశ్వర పూజ చేసుకోవాలి తప్పనిసరిగా. పసుపు గణపతి అయినా పెట్టుకోండి, లేదు విఘ్నేశ్వరుడు విగ్రహం ఉందండి చిన్నది మా దగ్గర అంటే అదైనా పెట్టుకొని పూజ చేసుకోండి, ఒక పళ్ళెంలో పెట్టుకోండి. విఘ్నేశ్వర పూజ అయిన తర్వాత మీరు నిత్యము పూజ చేసుకునే దేవతలు ఉంటారు కదా, వాళ్ళ నామాలన్నింటినీ స్మరించుకొని ఆ తర్వాత స్వామివారి పూజ కోసం రావాల్సి ఉంటుంది. మీరు ఈ వస్తువులన్నీ నైవేద్యం కూడా తయారు చేసుకొని ఈ వస్తువులన్నీ అక్కడ పెట్టుకున్న తర్వాత స్వామివారి పూజ మొదలు పెట్టుకోవాలి. స్వామివారికి పిలిచి ఆవాహన చేసి సువర్ణరత్న సింహాసనం అది వేసి అర్ఘ్యపాద్య ఆదులు ఇచ్చి ఆచమనం చేయించి ఆ తర్వాత స్వామివారికి ఈ పూజ మొదలు పెట్టుకోవాలన్నమాట. ఈ పూజ మొదలు పెట్టుకునేటప్పుడు విశేషంగా మీరు గోవిందనామాలతో చేయాల్సి ఉంటుంది. దానికి త పళ్ళెంలో ఈ తులసి పువ్వులు మధ్యలో పెట్టుకోండి. ఒక్కొక్క నామానికి ఒక తులసి దళం ఒక పువ్వు తీసుకొని అవి చందనం అద్ది వాటికి, అంటే చందనంలో ముంచాలి. ముంచి అప్పుడు స్వామివారి పాదం దగ్గర వేస్తూ ఉండాలి. ఒక నామానికి ఇలా చేస్తూ ఉండాలి. అలా నూట ఎనిమిది నామాలకి నూట ఎనిమిది వెయ్యాలి. పూజంతా అయ్యి నూట ఎనిమిది నామాలు పూర్తయిన తర్వాత మహాలక్ష్మి అమ్మవారికి తలుచుకొని ఒక కొన్ని పువ్వులు తులసి దళాలు మామూలుగా వేసేస్తారు చందనంలో ముంచి. వేసిన తరువాత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః అనైనా అనొచ్చు లాస్ట్లో, ఏదో శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః పాదార విందయోహు గోవిందనామ అర్చన సమర్పయామి అని చదువుకుంటారు మీరు. అది విశేషం, ఈ పూజ తాలూకా విశేషం అన్నమాట అది. ఈ గోవిందనామాలు చదువుతునేటప్పుడు ఎలా చదవాలంటే, మీరు గోవిందనామాలు సాధారణంగా రకరకాల పుస్తకాల్లో రకరకాలుగా ఉంటున్నాయి. అలాగే మీరు పోనీ ఈ ఇంటర్నెట్లో చూసుకున్న రకరకాలుగా ఉంటున్నాయి. శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ వాళ్ళు గోవిందనామాలు ఎనిమిదిన్నర తొమ్మిది గంటలలాగా వాళ్ళ వాళ్ళ సమయాన్ని బట్టి ఇస్తూ ఉంటారనమాట. ఎనిమిదిన్నర తర్వాత అవి చూడండి. ఈ పూజ చేసుకునే ముందు రెండు మూడు రోజులు చూడండి. రికార్డ్ చేసుకోగలిగితే చేసుకోండి, రాసుకోగలిగితే రాసుకోండి, అది చూడండి. లేదండి మాకు ఇవన్నీ కష్టము అని అనుకుంటే ఎక్కడైనా పుస్తకాలు కొనుక్కుని అందులో ఉన్నటువంటి గోవిందనామాలు చూసుకోండి. నూట ఎనిమిది గోవిందనామాలు పెట్టుకుని పూజ ఎలా చేయాలంటే, మామూలుగా ఎలా పుట్టి శ్రీ శ్రీనివాస గోవింద, అక్కడ ఎలా ఉంటుంది, శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద అని ఉంటుంది. కానీ మీరు నామం చదివేటప్పుడు శ్రీ శ్రీనివాస గోవిందాయ నమః అని పెట్టి ఒక తులసి దళం ఒక పువ్వు చందనం నుంచి వేస్తుండాలి. శ్రీ వెంకటేశ గోవిందాయ నమః అంటే వేసేటప్పుడు నామం గోవిందాయ నమః అనేది చివరికి రావాలి. గోవిందనామాల పూజ మీరు అలా ప్రాక్టీస్ చేసుకున్న తర్వాతే పూజ చేసుకోండి ఏదైనా ఒక వారం. అలా లేకుండా డైరెక్ట్గా వెళ్తే కష్టం. ఓ రెండు మూడు సార్లు ఈ గోవిందనామాలు ఇలా చదువుకుంటే మంచిదే. ఇలా చదువుకొని పూజకు వెళ్ళండి, సులభం అవుతుంది.
ఒకవేళ మీకు ఇంట్లో సహాయం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చెప్తున్నాను, ఈ పూజ చేసుకోవచ్చు చక్కగా. ఆడవాళ్ళు చేసుకోవచ్చు, నేను మొదట చెప్పిన పూజ కూడా ఆడవాళ్ళు చేసుకోవచ్చు, మగవాళ్ళు చేసుకోవచ్చు. ఆడవాళ్ళు చేసుకుంటే పక్కన భర్త సహాయం ఉంటే తీసుకోవచ్చు, మగవాళ్ళు చేసుకుంటే భార్య సహాయం చేయవచ్చు. ఇలా పక్కన వీళ్ళు పూజ చేసుకునేటప్పుడు పక్కన వీళ్ళు మంత్రం చదివేస్తే వీళ్ళకి సులభం అయిపోతూ ఉంటుంది. వీళ్ళు కూడా మంత్రానుగుణంగా హాయిగా పూజ చేసేసుకుంటారు. లేదు రెండు మీరే చేసుకోవాల్సి వస్తే కొంచెం నిదానంగా చేసుకోండి, అప్పుడు పూజ సంపన్నమవుతుంది. ఆ విధంగా చేసుకున్న తరువాత ఈ పూజ చక్కగా హాయిగా మొత్తం చందనమంతా చేసుకుని వేసి చేసుకున్న తరువాత పూజ అయిపోయిన వెంటనే అగరబత్తులు ఏడు అనుకున్నాం కదా, ఏడు అగరబత్తులు వెలిగించి అక్కడ పెట్టిన తర్వాత స్వామివారికి దీపాలు పెట్టారు. ఆ దీపం కూడా చూపిస్తారు స్వామివారికి. ధూపము దీపము అయిన తర్వాత నైవేద్యం, మీరు పెట్టుకున్న నైవేద్యాలన్నీ సమర్పించండి. సమర్పించిన తర్వాత అప్పుడు హారతి. హారతి దీనికి మళ్ళీ ఏంటంటే దీపహారతి అక్కర్లేదు, కర్పూర హారతి ఇచ్చేసుకోవచ్చు చక్కగాను. కర్పూర హారతి ఇచ్చుకున్న తర్వాత మంత్రపుష్పం. మంత్రపుష్పం చదవడం వస్తే చదవండి, చదవడం రాకపోతే మంత్రపుష్పం ప్రభు అని చెప్పి పాదాల మీద వేసేయండి. వేసేసిన తర్వాత స్వామివారికి పునః పూజ అని ఉంటుంది. అది మీకు చేయడం రాకపోతే మరో రెండు పుష్పాలు వేసేసిన తర్వాత స్వామివారి పాదాలను కళ్ళకద్దుకొని, స్వామి ఈ విధంగా నీ పూజ చేసుకున్నాం, మాకింతే వచ్చు, మేము సామాన్యులు, ఒక కోరిక కోరుకుంటున్నాం అని చెప్పి ఆ కోరిక ఏదో స్వామివారికి విన్నవించుకోవాలి. మీరు స్వామికి మీ మనసులో ఏ కోరిక ఉన్నదో, స్వామి మేము అమాయకులు, ఏమీ తెలియదు, ఈ పూజా విధానం చూసి నమ్మి నీకు ఈ పూజ చేసుకుంటున్నాం ప్రభు, నమ్మకం మాకు ప్రధానం కాబట్టి నువ్వు మా కోరిక తీర్చాలి అని చెప్పి చెప్పుకున్న తర్వాత తర్వాత స్వామివారికి అక్కడున్న మరో రెండు పుష్పాలు కూడా వేసి సాష్టాంగ మా మా ఆడవాళ్ళు అయితే ఐదు అంగాలు తగిలేటట్టు, పంచాంగాలు తగిలేటట్టు భూమి మీద వంగి చేసుకుంటారు నమస్కారం. మగవాళ్ళైతే మొత్తం సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి స్వామివారికి. చేసుకున్న తర్వాత అక్కడ ఆ ఉన్నటువంటి ఆ పుష్పం తలలో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి ఆ క్రింద పడుతూ ఉంటుంది పా స్వామివారి పాదాల దగ్గర మీరు వేసినటువంటి చందనం కుంకుమ ఏదైనా బొట్టుగా పెట్టుకోండి. పెట్టుకొని స్వామివారికి విఘ్నేశ్వరుడికి లెంపలు వేసుకోండి. మొట్టమొదటి చేసేటప్పుడు వేసుకోవాలి లెంపలు. తర్వాత స్వామివారి దగ్గర కూడా ఏదైనా అపరాధాలు ఉంటే లెంపలు వేసుకోండి. మంత్రం చదివేటప్పుడు కానీ పూజ విధిలో కానీ ఎటువంటి దోషాలున్నా స్వామి నీ పాదాలనే ఆశ్రయించాం, అవన్నీ తప్పులుగా అస్సలు తీసుకోవద్దని చెప్పి స్వామివారికి నమస్కరించుకొని వచ్చేయండి. ఈ పూజ సంపన్నం అవుతుంది. ఒకవేళ అవ్వకపోతే మరొక వారం మళ్ళీ పూజ చేసుకోండి. ఈ పూజ చేసుకొని శుభాలన్నీ మీరు పొందాలని కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.